ఓనం పండుగ. ఓనం ఒక సాంస్కృతిక పండుగ. దీనిని కేరళ ప్రజలు ఎక్కువగా జరుపుకుంటారు. ఇది ప్రతి సంవత్సరం ఆగస్టు, సెప్టెంబరు మాసంలో వస్తుంది. ఈ తొలి రోజున అత్తరుతో ప్రారంభమై 10వ రోజున తిరువోణంతో ఈ పండుగ ముగుస్తుంది. మన తెలుగు రాష్ట్రాలలో సంక్రాంతి పండుగనైతే ఏ విధంగా జరుపుకుంటామో అదేవిధంగా అట్టహాసంగా పంట చేతికొచ్చిన మొదట్లో ఈ పండుగను జరుపుకుంటారు. కేరళలో జరుపుకునే అతి ముఖ్యమైన పెద్ద పండుగ ఇది. ఈ సందర్భంగా కేరళ ప్రజలు వారికి వారసత్వంగా వచ్చిన సాంప్రదాయాలను, కళలను ప్రతిబింబించేలా, అవి ప్రపంచానికి తెలిసేలా అద్భుతంగా జరుపుకుంటారు. ఇది ఒక జాతీయ పండుగ. ఈ పండుగ వేళ మహాబలి చక్రవర్తి భూలోకానికి వచ్చి ప్రతి ఒక్కరిని పలకరించి వెళ్తాడని ప్రపంచవ్యాప్తంగా ఉన్న మలయాళీలు నమ్ముతారు. ఈ సందర్భంగా ప్రత్యేకమైన వంటకాలు, సాంప్రదాయ క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. పడవ పోటీలు కూడా నిర్వహిస్తారు. ఓనం పండుగ విష్ణువు అవతారమైన వామన అవతారం, మహాబలి చక్రవర్తి కథ, ఈ వృత్తాంతాన్ని తెలియజేస్తుంది. మహాబలి చక్రవర్తిని ఆహ్వానిస్తూ ఇళ్ల ముందు కల్లాపు చల్లి రంగురంగుల పువ్వులతో అందంగా ముగ్గులు వేస్తారు. బంగారు రంగు అంచు ఉన్న తెల్లని చీరలు స్త్రీలందరూ ధరిస్తారు. ముగ్గుల మధ్య దీపాలు పెట్టి వాటి చుట్టూ తిరుగుతూ పాటలు పాడి మైమర్చిపోతారు. శాస్త్రీయ వాయిద్య పరికరాలను వాయిస్తారు. పులివేషాలు ధరించి డప్పు వాయిద్యాలు, డ్యాన్సులు ఈ పండుగలో ప్రధాన ఆకర్షణగా ఉంటుంది. వీటిని మలయాళీలు పులిక్కిలి అంటారు. ఇది భారతదేశంలో అతి ప్రాచీన వేడుక. ఈ వేడుకలో పులివేషం ధరించిన వారికి బహుమతులు కూడా ఇస్తారు. అంతేకాదు, యువత అందంగా ముస్తాబై ఎత్తైన చెట్ల కొమ్మల మీద తాడు వేసి ఉయ్యాలలు కట్టి ఊగుకుంటూ పాటలు పాడతారు. వామనమూర్తి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. వామనుని విగ్రహాలను ఇళ్లల్లో ప్రతిష్ఠించి ఆరాధిస్తారు. ఓనం పండుగ చివరి రోజు పచ్చని ఆకులో 20 రకాల వంటకాలతో పాటు చక్కెరతో చేసిన ఓనసద్య అనే పాయసాన్ని సామూహికంగా తీసుకుంటారు. సాంప్రదాయక ఊరగాయలు, అప్పుడాలు, పిండి వంటలు అందరూ కలిసి సామూహికంగా తీసుకుంటారు. ఇది 10 రోజుల పండుగ.